Hello friends, welcome back to Neetu's World. మన వీడియో చూసే ముందు ప్లీజ్ అయితే లైక్ చేసేయండి అండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మింట్ రైస్కి బంగాళదుంపల కుర్మా అనమాట. సో దాని రెసిపీ నేను కంప్లీట్గా చెప్తాను. రెసిపీ అయితే తప్పనిసరిగా వాచ్ చేయండి, వీడియో ఫుల్గా చూడండి అండి. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక ఫుల్ పొటాటోని ఈ విధంగా పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఫుల్ ఆనియన్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసేసుకోవాలన్నమాట. 2 పచ్చిమిరపకాయలు చీలికగా కట్ చేసుకోవాలి. ఒక టమాటాని కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అది హీట్ అయిన తర్వాత మనకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. ఇప్పుడు దానికి పోపు వేసేసుకోవడం కోసం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర. నేను ఇప్పుడు చేసేది ఏంటి అంటే బంగాళదుంపల కుర్మా అండి. సో దానికోసం రెడీ చేసుకుందాం. జీలకర్ర, ఇట్లా కరివేపాకు, పోపు అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని పోపు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలతో పాటుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా రావాలి కాబట్టి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుందన్నమాట. ఇలా వేయించేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత దాంతోపాటుగా బంగాళదుంప ముక్కలు, టమోటాలు, తర్వాత మంచిగా వేగాలి కాబట్టి మగ్గటం కోసం అని చెప్పేసి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. నేను కొంచెం పచ్చి బఠానీ కూడా కలిపేసానండి, అవి ఏగుతాయి అని చెప్పేసి. ఇప్పుడు రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు సిమ్లోనే పెట్టుకుని చక్కగా మగ్గనిద్దామండి. బాగా ఈ విధంగా మగ్గిన తర్వాత మనం మంచిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని తర్వాత దాంట్లో పులిసిన పెరుగుని తీసుకుని ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోండి, లేదా ఒక కప్పు పెరుగునమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగానే సిమ్లోనే పెట్టేసుకోండి. మా అబ్బాయి చూసారండి, మింట్ రైస్ కోసం అని చెప్పేసి పుదీనా అంతా ఒలుస్తున్నాడు. ఎందుకంటే ఇది నేను నైట్ చేస్తున్నానండి. నైట్ పాపం జోహి అడిగాడని చేస్తున్నాను. నార్మల్గా రైస్ అంటే ఇంట్రెస్ట్గా చూపించి తినడు, ఇలా డిఫరెంట్గా చేస్తేనే తింటాడనమాట. సో లేట్ అయిపోతుందమ్మా, కర్రీ చేయాలి, మింట్ కట్ట తీసుకున్నానండి, ఆ కట్ట వలవాలి, ఇదంతా లేట్ అవుతుందంటే హెల్ప్ చేస్తున్నాడండి. ఇప్పుడు మన కర్రీలోకి వచ్చేసేద్దాం. కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు విడిగా ఉంటే కనుక పౌడర్ చేసేసుకుని అదైనా యాడ్ చేసుకోవచ్చు, మంచి స్పైసీగా ఉండడం కోసం. చాలా తక్కువ వేసానండి ధనియా పౌడర్ కూడా, చాలా చాలా తక్కువ, ఎందుకంటే జోహి కోసం. చూసారా మా అబ్బాయి మింట్ వలిచాడండి. దాంతోపాటు బఠానీలు కూడా, అది కూడా పచ్చి తీసుకున్నాను, అవి కూడా వలిచాడు. చుట్టూతా క్లీన్ చేసేస్తున్నాడు పాపం జోహి.
ఇప్పుడు మనం మింట్ రైస్ కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. కొంచెం మింటాకులను పక్కన పెట్టేసి ఇంకొకటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, టమోటా, ఇలా గ్రీన్ పీసు ఒక గ్లాసుని ఇలా ముందే నానబెట్టేసుకున్నానండి. ఒక పావు గంట ముందే కడిగి పెట్టేసుకున్నాను పక్కన. తర్వాత ఒక్కొక్కరు తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. స్టార్ ఆనిసు, అనాస్ పువ్వు, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, బే లీఫు, ఇవన్నీ చాలా చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను, జోహి కోసం కదండి, స్పైస్ తినడానికి చెప్పేసి. లవంగాలు, దాల్చిన చెక్క, ధనియా పౌడరు, ఇది కూడా కొంచెం పౌడర్ ఉంటే పౌడర్ యాడ్ చేసుకోండి, లేదంటే విడిగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మన వెజ్జీస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి, ఇప్పుడు మన వెజ్జీస్లో గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుని టమాటా ముక్కలు ఇవన్నీ మంచిగా మగ్గటం కోసం అని చెప్పేసి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా మగ్గి పచ్చివాసన పోయిన తరువాత యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే పుదీనా పేస్ట్. ఈలోపు మన కర్రీ చక్కగా మగ్గిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా చక్కగా వచ్చింది కదా. కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. కుర్మా, బంగాళదుంపల కుర్మా. స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందు ఇట్లా కొంచెం కొత్తిమీరను కట్ చేసుకుని వేసేసుకుంటే మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా చక్కగా మగ్గిపోయిందండి. కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసాం కదా మనం. పుదీనా యాడ్ చేసేసాం. వాటర్ అంతా కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ పుదీనా బ్లాక్గా ఉంటుంది కదండి, కొంచెం కలర్ఫుల్గాను టేస్టీగా ఉండటం కోసం ఒక అరచెక్క నిమ్మరసం కూడా యాడ్ చేశానండి. ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత. ఇప్పుడు దీంతో పాటుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని యాడ్ చేసి ఒకే డైరెక్షన్లో మొత్తం ఒక రెండే రెండు నిమిషాలు తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా నేను పైన పుదీనా కూడా యాడ్ చేసేసాను అనమాట. సో అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే మనకి ఒకటికి నేను 2 వాటర్ యాడ్ చేశానండి. ఇంకా గ్రీన్ బఠానీ కూడా ఉడకాలి కదా అని చెప్పేసి. లేదు ఎక్కువసేపు నానబెట్టారు అనుకుంటే ఒకటికి 1.5 వాటర్ అయితే సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ ఒకటికి 2 వాటర్ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. విజిల్స్ ఆల్రెడీ వచ్చేసినాయండి. మూడే మూడు విజిల్స్ వస్తే మనకు అయిపోతుంది అనమాట. మా అబ్బాయి చూసారా, ఇట్లా మొత్తం నీట్గా చేసేస్తున్నాడండి ఇల్లంతా.
మా అబ్బాయి ఎంత నీట్గా సర్దేసేస్తున్నాడో అసలు.
బెడ్ కానీ లేదంటే టేబుల్స్ కింద అంతా ఎక్కడ మెస్సీగా అనేది లేకుండా నీట్గా చేసేసాడండి.
బంగారం కొండ అయిపోయింది మా జోహి. బెడ్ ఎంత చక్కగా సర్దేశాడు అసలు, ఒక్క టాయ్స్ కూడా లేవు, అన్నీ నీట్గా చేసేసాడు.
మమ్మీ కుకింగ్ చేస్తుంది కదా అని చెప్పేసి నేను నీకు హెల్ప్ చేస్తాను మమ్మీ అని చెప్పేసి చేస్తున్నాడండి.
గుడ్డమ్మా, నాకంతా హెల్ప్ చేసి పెడుతున్నావు గడా. అమ్మో, టేబుల్ కూడా ఎంత నీట్గా సర్దేశాడు.
టేబుల్ చూసారండి, వన్ సైడ్కి పెట్టేశాడు.
టేబుల్ భలే నీట్గా సర్దేశాడు.
వాళ్ళ డాడీ అంతా డస్ట్ చేసేస్తాడంట.
అమ్మో గుడ్, ఎక్కడ కూడా అంత నీట్గా పెట్టేశాడు.
సో మా అబ్బాయి వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసాడు. తన బ్యాగ్స్, టాయ్స్ అన్నీ నీట్గా ఓ పక్కన పెట్టేసుకున్నాడు అనమాట.
ఫ్రిడ్జ్ మీద ఈ అన్నీ సర్దేశాడు.
ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది లేకుండా నేను కుకింగ్ చేస్తున్నాగా నీకు నేను హెల్ప్ చేస్తాను మమ్మీ, నేను రూమ్ అంతా నీట్గా పెడతానని చెప్పేసి ఇట్లా మొత్తం ఎక్కడ ఒక చిన్న ముక్క కూడా లేకుండా నీట్గా చేసేస్తున్నాడు.
మొత్తం అంతా సర్దేసింది జోహి. గుడ్డైపోయాడమ్మా, కోడిగుడ్డు.
అందరికీ చేసి పెట్టడండి హెల్ప్, అప్పుడప్పుడు హెల్ప్ చేస్తాడనమాట. ఓకే అండి, నేను ఇంకా విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అయితే జోహి పాపం అప్పటికి ఆకలేసేస్తుందండి, 11 అయిపోయిందనమాట. సో ఒక 5 మినిట్స్ ఉండమ్మా అని చెప్పి చెప్తున్నాను. అది అయిపోయిన తర్వాత తినడం కోసం అని చెప్పేసి నిద్రొచ్చిన ఆపుకుని ఉంటున్నాడు అనమాట. పాపం లేట్ అయిపోతుందండి డైలీ ఒక్కోసారి. నెక్స్ట్ మన మింట్ రైస్ అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చింది, కర్రీ కూడా చాలా బాగుంది. బట్ జోహి కర్రీ తినడు, స్పైస్ ఉంటుందేమోనని భయం అనమాట. ఒకసారి అలవాటు చేస్తే సరిపోతుంది అనుకుంటాను. ఓకే అండి, మాకు చాలా బాగా వచ్చింది మింట్ రైస్. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.